Hello, welcome to Politikos. H C U వివాదం రోజు రోజుకు ముదిరిపోతుందనే చెప్పాలి. మేము అంటే మేము అనే విధంగా పొలిటికల్ పార్టీలు ఒకరిపై ఒకరు రాళ్ళు రువ్వుకుంటున్నాయి ఈ వివాదం మీద. మరోవైపు విద్యార్థులు కూడా రోడ్డెక్కి ప్రొటెస్ట్ చేస్తున్నారు. ఏదైతే నాలుగు వందల ఎకరాల భూమికి సంబంధించి కూడా వేలం వేస్తుంది, ఇది తీరని అన్యాయం చేస్తుంది జంతువులకు కానీ పశుపక్షులకు కానీ చెప్పేసి కూడా విద్యార్థులు ప్రొటెస్ట్ చేస్తున్నారు. దీని మీద BRS పార్టీ వైఖరి ఎలా ఉంది అని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్న ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు, ఆయనతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
సో పొలిటికల్గా అనేకమైనటువంటి అంశాలు తెర మీదకి వస్తున్న నేపథ్యంలో హెచ్సి వివాదం రోజు రోజుకు ముదిరిపోతుంది. ఆ BRS స్టాండ్ ఏంటి అసలు ఈ వివాదం మీద?
BRS స్టాండు యూనివర్సిటీకి ఉండాల్సినటువంటి భూములు యూనివర్సిటీకే దక్కాలన్నది మా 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 స్టాండు. ఈ యూనివర్సిటీలకు విశ్వవిద్యాలయాలకు కేటాయించినటువంటి భూములన్నింటినీ కూడా అమ్ముకుంటూ పోతే, వేలం వేసుకుంటూ వెళ్తే, ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పుకుంటూ పోతే భావితరాల చదువు ఆగమ్య గోచరంగా మారేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది ప్రభుత్వాన్ని నడిపేటువంటి పెద్దలు, ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు, ముఖ్యమంత్రులు ఆలోచన చేసుకోవాలి. ఎందుకనంటే ఒక యూనివర్సిటీకి కేటాయించినటువంటి భూములను వచ్చిన ప్రభుత్వం వల్ల వీటిని రకరకాల ప్రాజెక్టుల కోసం ఇచ్చుకుంటూ పోతే రేపు కొద్ది సంవత్సరాల తర్వాత యూనివర్సిటీలో చదువుకోవడానికి జాగా ఉండదు, బిల్డింగ్ ఉండదు, చదువుకోవడానికి చదువే ఉండదు. ఇది విజ్ఞులైన వాళ్ళు ఆలోచిస్తారని నేను అనుకుంటా ఉన్నా. కాబట్టి ప్రభుత్వము ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో కేటాయించినటువంటి సెంట్రల్ యూనివర్సిటీ కేటాయించినటువంటి కేటాయించినటువంటి రెండు వేల మూడు వందల ఎకరాల భూమిని ఆ తర్వాత నాలుగు వందల ఎకరాల భూమిని తీసుకుంటున్నట్టు రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఒక ప్రైవేట్ I IMG కంపెనీకి ఇస్తున్నటువంటి ఆ భూమిని యథావిధిగా యూనివర్సిటీకి వదిలేసి వాళ్ళకి ఇస్తామన్నటువంటి ట్రాన్స్ఫర్ భూమి ఏదైతే ఉందో ఆ భూమిని వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకొని కొత్త ప్రాజెక్టులు పెట్టాలి తప్ప ఈ విధంగా తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణకు హైదరాబాదుకు గుండెకాయ అయినటువంటి యూనివర్సిటీ భూమి, అక్కడ పచ్చదనం ఉంది, గ్రీన్ సిటీ ఉంది, గ్రీన్ కో ఉంది, దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి అడవి జాతి పక్షులు ఉన్నాయి, అదేవిధంగా కొన్ని అరుదైనటువంటి జంతువులు ఉన్నాయి. ఆ జంతువులన్నింటినీ కూడా రాత్రి రాత్రి మీరు ఎక్కడ మీ మీరు చేసేటువంటి ప్రొక్లీనర్ చప్పుళ్లకు, జేసీబీల చప్పుళ్లకు, మిషన్ల చప్పుళ్లకు ఆ పక్షులన్నీ అరుస్తూ ఉన్నాయి, అరుపులు వినబడతా ఉన్నాయి, కుందేళ్ళ చప్పుళ్ళు వినబడతా ఉన్నాయి, నెమళ్ళ చప్పుళ్ళు వినబడతా ఉన్నాయి, జంతువుల చప్పుళ్ళు వినబడతా ఉన్నాయి. ఈ ప్రకృతిని, పర్యావరణాన్ని కాపాడాల్సినటువంటి ప్రభుత్వం భూమిలను అన్యాక్రాంతం చేస్తూ ఉంటే ఎందుకు చూస్తూ ఊరుకుంటారనేసి ఇలా తెలంగాణలో ఉన్నటువంటి వన్యప్రాణ ఎవరైతే ప్రేమికులు ఉన్నారో, అడవి సంపద ప్రేమికులు ఉన్నారో, ప్రకృతి ప్రేమికులు ఉన్నారో స్వచ్ఛంగా స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చి ఉద్యమాలు చేస్తుండ్రు. ప్రభుత్వం పెద్ద మనసుతో ఆలోచన చేసి మీరు ఇంకేయడాన్ని ప్రాజెక్టుకు ఎవరు వ్యతిరేకం కాదు, ఈ ప్రాజెక్టును ఎక్కడైనా మార్చుకొని విద్యార్థులకు ఉండాల్సినటువంటి యూనివర్సిటీ విశ్వవిద్యాలయానికి ఉండాల్సినటువంటి భూమి ఆ యూనివర్సిటీకి వదిలేసి పెద్ద మనసు చేసుకోవాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాం.
సో ఏదైతే అభివృద్ధిని తట్టుకోలేకనే బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యార్థుల మనోభావాలను రెచ్చగొడుతుంది. పక్కా డాక్యుమెంట్లు ఉన్నటువంటి ఈ ఇరవై ఐదు సర్వే నెంబర్లో నాలుగు వందల ఎకరాల భూమి కోసం ఎందుకు ఇంత వివాదం సృష్టిస్తుందని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్న పరిస్థితులు. ఏమంటారన్న దీని గురించి?
మీరు అభివృద్ధి చేస్తే మేము అడ్డుకుంటున్నామా? మీరు పచ్చదనం చేస్తే మేము దాంట్లో మేము అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నామా? ఎంత అవివేకంగా మాట్లాడుతుంది ప్రభుత్వం. అసలు మీరు వచ్చినప్పటి నుంచి భూముల మీదనే పడ్డారు. మీ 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 ఆలోచన, మీ విధానం అంతా కూడా భూమి భూమి ఎక్కడ ఉంటే అక్కడ గుంజుకొని రియల్ ఎస్టేట్ చేయడానికి, లేఅవుట్లు చేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం. ఇలా మొత్తం లగచెర్లలో మీరు భూముల మీద పడ్డారు. అదేవిధంగా మీరు ఫార్మా ఫార్మా ఫార్మాసిటీ కింద మీరు లగ ఏంది భూముల మీద పడ్డారు. తర్వాత ఫార్మా విలేజ్ మీద భూములు లాక్కునేటువంటి ప్రయత్నం చేసిండ్రు. అంబేద్కర్ యూనివర్సిటీ కింద భూములు లాక్కునేటువంటి ప్రయత్నం చేసిండ్రు. ఈరోజు సెంట్రల్ యూనివర్సిటీ భూములు లాక్కునేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. అంటే ఎటుపెట్టి మీ రాజకీయం, మీ ప్రభుత్వము, మీ ప్రతిపాదన అంతా కూడా భూముల చుట్టూ దింపుతూ ఉన్నారు. అంటే భూములను అమ్ముకొని ఏం చేయాలనుకుంటున్నారు ఈ తెలంగాణలో? సమైక్య రాష్ట్రంలో వందల ఎకరాల, వేల ఎకరాల భూములు కొల్లగొట్టిండ్రు. ఇలా మీరు అదే ప్రాతిపదికన ఇలా భూములను కొల్లగొట్టి ఆస్తులు సంపాదించి ఇలా ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టి ఇలా తెలంగాణ అన్యాక్రాంతం చేస్తాము, లేకుంటే విధ్వంసం చేస్తా అంటే చూస్తూ ఊరుకోరు. మీరు మంచి పనులు చేయండి, ప్రతిపక్ష పార్టీలుగా డెఫినెట్గా మేము మద్దతు తెలుపుతాం, మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తాం. అంతే తప్ప మీకు చేతగాక మా మీద నిందాలు వేయడము, లేకుంటే మా మీద విషంగాకి మాట్లాడడం వల్ల అజ్ఞానానికి నిలువెత్తిన నిదర్శనం. కాబట్టి నాలుగు వందల ఎకరాల భూమి ఏదైతే సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్నటువంటి సర్వే నంబర్ ఇరవై ఐదులో ఉన్నటువంటి భూమి ఏదైతే ఉందో ఇలా కోర్టులో గెలిచినంత మాత్రాన నైతికంగా అది యూనివర్సిటీకే దక్కాలి. ఇలా పెద్ద మనిషి చేసుకొని ఆ భూమికి బదులు వేరే దగ్గర ఆ భూమి ప్రాజెక్టును తయారు చేసుకోవాలనేసి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం.
సో గతంలో భూముల అమ్మకాల గురించి బీఆర్ఎస్ పార్టీ చెప్తే మేము నేర్చుకోవాలి, అసలు దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉంది బీఆర్ఎస్ పార్టీ వైఖరి చూస్తే అని చెప్పేసి కూడా ఒక వాదన వినిపిస్తుంది. ఏమంటున్నాను అంటే గతంలో కోకాపేట భూములు కానివ్వండి, ఉప్పల్ బాగ్లింగపల్లి ఇలాంటి భూముల అమ్మకాలు పెట్టి వెయ్యి ఎకరాల భూములు అప్పనంగా ప్రైవేటు సంస్థలు కట్టబెట్టిందని చెప్పేసి కూడా ఒక వినిపిస్తున్నారు. ఏమంటారన్న దీని గురించి?
ఇప్పుడు మేము భూములను కాపాడాలి, మీరే కదా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు భూములన్నీ అమ్ముకుంటూ పోతే రేపు చనిపోతే శ్మశాన వాటికలు కూడా దిక్కుండయి, కనీసం ఆరు గజాల మూడు గజాల భూమి కూడా ఉండదు. అమ్ముకుంటూ పోతే ఇది పెద్దల ఆస్తి, వారసత్వ సంపద అని చెప్పిండ్రు కదా, ఇలా గవి నమ్మే కదా మిమ్మల్ని ఓట్లు వేసిండ్రు. మీరు ఎక్కడైనా ఇంకెక్కడైనా పడాబడ్డ భూమి, పనికిరాని భూములు ఏమన్నా ఉంటే వాటిలల్లో మీరు ప్రా ప్రాజెక్టులు కట్టాలి తప్ప యూనివర్సిటీకి ల్యాండ్ స్పేస్గా ఉన్నటువంటి యూనివర్సిటీ, సెంట్రల్ యూనివర్సిటీ భూమి అది వేల చెట్లున్నాయి అక్కడ, వేల పక్షులు ఉన్నాయి, వాటిని చెల్లా చెదరు చేసి విధ్వంసం చేస్తామంటే ఎవరు ఊరుకుంటారు? ఇది మా మీద నిందలేసేటప్పుడు కనీసం జ్ఞానంతో మాట్లాడాలి మంత్రులు అనేసి నేను అడుగుతా ఉన్నా.
సో ఒకవైపు ఈ నాలుగు వందల ఎకరాలకు సంబంధించి కూడా గతంలో ఆ డాక్యుమెంట్లు ఏవీ లేవు హెచ్సియుకి. మరోవైపు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా మానవ మంత్రిత్వ శాఖ దగ్గరికి వెళ్ళి అడుగుతున్నారు, ఒకవేళ నిజంగా ఇవి సెంట్రల్ యూనివర్సిటీ భూములు అయితే ఒక వాళ్ళు చెప్పొచ్చు కదా, ఆ స్టే ఇవ్వచ్చు కదా అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. ఇవన్నీ కాదు కాబట్టి ఏదో రాజకీయంగా బురద జల్లడం కోసమే ఇదంతా చేస్తున్నారని చెప్పేసి కూడా ఒక చెప్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఏమంటారు దీని గురించి?
ఇది కంప్లీట్గా తప్పు. ఎందుకనంటే యూనివర్సిటీ భూమి అనేది డాక్యుమెంట్ లేకపోవచ్చు, కానీ సో ఆనాటి శ్రీమతి ఇందిరాగాంధీ గారే అరవై తొమ్మిది డెబ్బైలో జరిగినటువంటి జయాంధ్ర జై జై తెలంగాణ ఉద్యమానికి ఇది మళ్ళీ ఇష్యూ పెద్దగా కాకుండా అవన్నిటిని కూడా కంట్రోల్ చేయడానికి, ఆ ఉద్యమాన్ని విరమింపజేయడానికి, తెలంగాణ విద్యార్థులకు లేకుంటే ఉద్యో విద్యా ఉపాధి అవకాశాలు కల్పించడానికి హైదరాబాదులో సెంట్రల్ యూనివర్సిటీ ఒకటి పెట్టి దాంట్లో మీకు అన్ని అవకాశాలు కల్పిస్తామని పంతొమ్మిది వందల డెబ్బై మూడులో సోమ శ్రీమతి ఇందిరాగాంధీ గారే రెండు వే రెండు వేల మూడు వందల ఎకరాల భూమిని article three seventy one D and E thirty two రాజ్యాంగ సవరణ చేసి చట్టబద్ధ చట్టబద్ధత కల్పించి రెండు వేల మూడు వందల ఎకరాల భూమిని యూనివర్సిటీకి ఇచ్చిండ్రు. ఇందిరాగాంధీ గారు ఇస్తే ఈ ఇందిరమ్మ రాజ్యం దాన్ని విధ్వంసం చేస్తుంది. అంటే తెలంగాణ ప్రజలను ఎట్లా మోసం చేసిండ్రో ఇందిరాగాంధీని కూడా మీరు మోసం చేస్తున్న పార్టీ భారతదేశంలో Congress party, Telangana party.
So C M Revanth Reddy మాట్లాడుతూ అసలు అక్కడ ఆ నాలుగు వందల ఎకరాల్లో ఒక జంతువు కూడా లేదు, కేవలం గుంటనక్కలు మాత్రమే అక్కడ ఉన్నాయి, అవి కాజేయడం కోసమే అవన్నీ కూడా ఈరోజు బయటకు వస్తున్నాయని చెప్పేసి కూడా ఒక హాట్ కామెంట్ చేస్తారు. ఏమంటారు ఈ హాట్?
కరెక్టే, గుంటనక్కలు ఉన్నాయి. ఆ గుంటనక్కలు ఎవరంటే కాంగ్రెస్ వాళ్ళు. అక్కడ పక్షుల అరుపులు వినబడుతున్నాయి, నెమళ్ళ చప్పుళ్ళు వినబడుతున్నాయి, అక్కడ ఉన్నటువంటి ఏంది కుందేళ్ళ చప్పుళ్ళు వినబడుతున్నాయి, ఇలా అన్ని చప్పుళ్ళు వినబడుతున్నాయి కదా. చెట్లు ఆ చెట్లు కొట్టేస్తుంటే ఆ చెట్ల వృక్ష సంపద పోతూ ఉంటే వాటి అరుపులు కనబడుతున్నాయి, విద్యార్థుల అర్థ అర్థనాదాలు వినబడుతున్నాయి. గుంటనక్కలు ఎవరు దొంగల్లాగా రాత్రి పన్నెండు గంటలకు వెళ్ళి ఇలా వే వందలాది పొక్లినలు తీసుకుపోయి దొంగల్లాగా ఇలా మీరు అడవి సంపదను అంతటి కూడా కొల్లగొట్టిండ్రు. గుంటనక్కలు మీరా మేమా? అసలు గుంటనక్కలు కాంగ్రెస్ వాళ్ళే. ఇలా రాత్రి దొంగల్లాగా వెళ్ళి ఆ యూనివర్సిటీలో ఉన్నటువంటి చెట్లను నరకడం, యూనివర్సిటీ విద్యార్థులపైన లాఠీ చార్జ్ చేయడం, యూనివర్సిటీ విద్యార్థులపైన కేసులు పెట్టి కర్కశంగా లాఠీ చార్జీలు చేసి ఇలా జైల్లో పెట్టడం అనేది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం మేము.
సో ఏదైతే ఫార్టీ టూ రిజర్వేషన్ పరంగా ఇప్పుడు ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలను కూడగట్టుకొని ఒక నిరసన తెలియజేస్తుంది. BRS పార్టీ కానివ్వండి, బీజేపీ పార్టీ దీనికి వెళ్ళలేదు, కనీసం సపోర్ట్ కూడా చేయట్లేదని చెప్పి చెప్తున్నారు. మరి ఇలాంటి ఇది చేయకుండా అవసరమైన వదిలేసి అభివృద్ధి కోసం చేస్తుంటే ఇవన్నీ అడ్డుపడుతున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ఆత్మ పరిశీలన చేసుకోవాలని కూడా చెప్తున్నారు. ఏమంటారు దీన్ని?
ఇది ముఖ్యమంత్రి గారికి మొదటి నుంచి వెన్నతో పెట్టినటువంటి విద్య, ఏదైనా తన మీదికి ఇష్యూ వచ్చినప్పుడు డైవర్ట్ చేయడానికి ఆడుతున్నటువంటి మైండ్ మైండ్ చేంజ్ గేమ్స్ ఇవన్నీ కూడా. ఈ మైండ్ గేమ్లో ఇవన్నీ ఆడుతూ ఉన్నారు. నిజంగానే చిత్తశుద్ధి ఉంటే బీసీలకు మాటకు కట్టుబడి ఉండి ఇలా కేవలం రాజకీయ రంగు పులమడానికి మాత్రమే, ఇలా రాజకీయంగా లబ్ధి పొందడానికి మాత్రమే చేస్తుంది. కానీ బీసీలకు సరైనటువంటి ప్రాతినిధ్యం వహించి వాళ్ళకు రిజర్వేషన్లు కల్పించినటువంటి స్థానిక సంస్థలలో, అదేవిధంగా చాలా అంశాలలో కూడా రిజర్వేషన్ కల్పించినటువంటి చరిత్ర BRS పార్టీకి గత ప్రభుత్వానికి ఉన్నది.
సో కోర్టు కూడా తీర్పునిచ్చినప్పుడు అయితే ప్రస్తుతం అయితే ఈ కూల్చివేతలు ఆపాలి, చెట్ల నరికివేతలు అన్నీ కూడా నిలిపేయాలి అక్కడ పనులు అని చెప్పేసి చెప్పిన నేపథ్యంలో ఇక పొలిటికల్గా BRS పార్టీ ఈ హెచ్సి విషయంలో ఎలాంటి స్టాండ్ తీసుకోబోతుంది, పోరాటం ఎట్లా ఉండబోతుంది?
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆదివారం శని ఆదివారాలు చూసుకొని, హాలిడేలు చూసుకొని, పండుగలు చూసుకొని ఇలా ఎక్కడికక్కడ కూలగొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే హెచ్సియు కూడా ఆ శని ఆదివారాలతో పాటు పండుగ రంజాన్, ఉగాది చూసుకొని కూల్చివేతలు ప్రారంభించింది. ఇలా మళ్ళీ కోర్టు అక్షింతలు వేస్తే మళ్ళీ దాన్ని ఆపేస్తారు. ఇలా ఏ ప్రాజెక్ట్ అయినా మొదలు పెడతారో ఆపేస్తారు. అంటే వీళ్లకు ముందస్తు ప్రణాళిక లేకపోవడం, భవిష్యత్ ప్రణాళిక లేకపోవడం వల్ల ఇట్లా ఫెయిల్ అవుతుండ్రు. వాళ్ళకు వాళ్ళే తప్పులు చేసి వాళ్ళే ఫెయిల్ అవుతుండ్రు. అలా తప్పులు తెలుసుకున్న నాడు మాత్రమే ఈ పరిపాలన సౌలభ్యంగా నడుస్తుంది. Thank you.
so అంటే విద్యార్థుల తరపున BRS పార్టీ స్టాండ్ ఎట్లా ఉండబోతుందండి?
విద్యార్థులు చేస్తున్నటువంటి పోరాటానికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. విద్యార్థులు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు చాలామంది ఉంటారు. అలాంటి విద్యార్థులు ఏమి ఆశించకుండా వాళ్ళ ప్రాణాలను త్యాగం ఏంది ప్రణంగా పెట్టి యూనివర్సిటీ భూములను కాపాడాలి, కొల్లగొట్టొద్దని చేస్తున్నటువంటి న్యాయమైనటువంటి పోరాటం. నిజంగా విద్యార్థులు చేస్తున్నటువంటి పోరాటానికి మేము సల్యూట్ చేస్తూ ఉన్నాం. వాళ్ళ కమిట్మెంట్కు మనస్ఫూర్తిగా శిరస్సు వంచి ఉద్యమ వందనాలు తెలియజేస్తాను. వాళ్ళకి సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. విద్యార్థులపై పెట్టినటువంటి అక్రమ కేసులను వెంటనే తొలగించాలి. విద్యార్థులను అరెస్ట్ చేసినటువంటి విద్యార్థులను వెంటనే విడుదల చేయాలి. లేకుంటే విద్యార్థుల పక్షాన మేము తప్పకుండా కొట్లాడతాం. Thank you.
Thank you అన్న, thank you so much. So చూసారు కదా, ఏదైతే హెచ్సియు వివాదానికి సంబంధించి పూర్తిగా విద్యార్థులకు మా మద్దతు ఉంటుంది అని చెప్పేసి కూడా వారు చెప్తున్న నేపథ్యంలో పొలిటికల్గా కూడా అనేక అంశాలు తెర మీదకి వస్తున్నాయి. సో ఏ పార్టీ ఏ స్టాండ్ తీసుకుంటుంది, అధికార పక్షం కానివ్వండి, ప్రతిపక్షాలుగా కానివ్వండి, BRS కానీ బీజేపీ కానీ నెక్స్ట్ తన వైఖరిని ఎలా ఉంటాయి, రాజకీయ వ్యూహాలతో ముందుకెళ్తాయా లేకుంటే సామాజిక అంశాల మీద దృష్టి పెడతాయా కూడా ఇక ముందు తెలియాల్సి ఉన్న నేపథ్యంలో కోర్టులు కూడా ఒకవైపు పనులు ఆపేయాలని చెప్పేసి ర- సీఎం రేవంత్ రెడ్డి ఆ, కాంగ్రెస్ ప్రభుత్వానికి అయితే ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో మరి హెచ్సియు వివాదం ఇంకా ముందు ముదురుతుందా లేకపోతే ఇక్కడ వరకు సద్దుమణుగుతుందా, ఇలాంటి అనేక అంశాలు అయితే కొంత ఆసక్తికరంగా మారిన నేపథ్యంలో ఏ, మరిన్ని అంశాల కోసం చూస్తూనే ఉండండి పొలిటికోస్. ఇది ఇప్పటి వరకు అప్డేట్. కెమెరామెన్ చంద్రశేఖర్తో Narasimha reporting from B R S Bhavan, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.